భూమి శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి శరత్చంద్ర చేయి పట్టుకొని ఇక ఏడుస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ చనిపోతూ బతికించిన ప్రాణాన్ని నాన్న నేను, దయచేసి ఒక్కసారి నా కోసం కళ్ళు తెరువు నాన్న. ఇప్పుడు నాకంటూ నువ్వు తప్ప ఇంకెవరూ లేరు. ఎప్పుడైతే నేను నీ కూతుర్నని తెలిసిందో అప్పుడు నన్ను ప్రేమించిన గగన్ గారు కూడా నన్ను వదిలేశారు. నాకు నువ్వు ఉన్నావనే ధైర్యాన్ని ఇవ్వు నాన్న ప్లీజ్ అంటూ భూమి ఎంతగానో ఏడుస్తుంటే అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ, ఒసే భూమి, మా బావని చంపాలని చూసిందే కాకుండా ఇప్పుడు మళ్ళీ ఏం చేద్దామని ఇక్కడికి వచ్చావే అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. అపూర్వ ప్లీజ్ అపూర్వ, దయచేసి అలా అనకు. నేను కోర్టులో చెప్పింది ఇప్పుడు కూడా చెప్తున్నాను. నేను గెస్ట్ హౌస్కి వెళ్ళేసరికి నాన్నని ఆల్రెడీ ఎవరో పొడి చేశారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీ నాటకాలు నా దగ్గర కాదే, నువ్వు ముందుగానే గెస్ట్ హౌస్కి వెళ్ళుంటావు, అక్కడ మా బావకి నీకు ఏదో గొడవ జరుగు ఉంటుంది, అందుకే ఆవేశంలో మా బావని పొడి చేస్తుంటావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చూడు, నువ్వు కోర్టు నుండి తప్పించుకోవచ్చు, కానీ నా నుండి తప్పించుకోలేవు. నువ్వు కూడా మీ అమ్మ దగ్గరికి పోవే అంటూ అపూర్వ భూమిని తోసేస్తుంది. దాంతో భూమి ఏడుస్తూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఇక తర్వాత అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి, రేయ్ ఎక్కడ చచ్చారా, ఆ భూమిని చంపమని మీకు చెప్పాను కదా, ఇంకా చంపకుండా ఏం చేస్తున్నారు? వెంటనే ఆ భూమిని చంపి మీకు రావాల్సిన మిగతా అమౌంట్ తీసుకుని వెళ్ళండి అని చెప్పి అపూర్వ రౌడీలకు చెప్తుంది. మరోపక్క గగన్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేస్తూ ఇక భూమి తనను కాపాడిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మొదటి నుండి భూమితో తన పరిచయం, అలాగే శరత్ చంద్ర షూట్ చేసినప్పుడు తన ప్రాణాలు అడ్డువేసి మరీ గగన్ని కాపాడడం, ఇవన్నీ కూడా గగన్ గుర్తు చేసుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి పూర్ణి వస్తుంది. అన్నయ్య, అమ్మ భోజనం చేయడానికి రానంటుంది, అసలు ఉదయం నుండి గదిలో నుండి బయటికి రాలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ శారద దగ్గరికి వస్తాడు. ఏంటమ్మా భోజనం చేయడానికి రానన్నావట, ఎందుకు, ఒంట్లో ఏమైనా బాగోలేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వింకా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నావా, మనం జీవితంలో అటువంటివి ఎన్ని చూడలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఎంత సులువుగా అలాంటివి మన జీవితంలో ఎన్ని చూసామని అంటున్నావురా, భూమిని నడి రోడ్డు మీద వదిలేసి రావడం నీకు బాధగా అనిపించడం లేదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. లేదమ్మా, నాకు అనిపించడం లేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, రేయ్ గగన్, అంత సులువుగా ఆ మాటను అలా ఎలా అనగలుగుతున్నావురా, భూమి మీద నీకు ప్రేమ లేదా, అసలు నిజంగా నువ్వు భూమిని ప్రేమించావా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, ప్రేమించానమ్మా, నీకన్నా ఒక మెట్టు ఎక్కువగానే ప్రేమించాను, కానీ ఇప్పుడు ఆ ప్రేమ ఆవిరైపోయింది. ఎప్పుడైతే శరత్చంద్ర కూతుర్నని కోర్టులో చెప్పిందో అప్పుడే ఆ ప్రేమ ఆవిరైపోయిందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, రే గగన్, ఒకప్పుడు నేను రోడ్డున పడ్డప్పుడు నువ్వు పూర్ణి ఉన్నారనే ధైర్యం నాకుంది, కానీ పాపం ఇప్పుడు భూమికి ఎవరున్నారా, ఒంటరి ఆడపిల్ల అయిపోయింది.
తల్లి లాంటి ఆ అపూర్వ భూమిని శరత్చంద్రాని పొడి చేసిందని చెప్పి చంపాలన్నంత కోపంగా ఉంది. ఒక పక్క నువ్వు వదిలేసావు, తండ్రేమో ఉన్నాడో లేడో అన్నట్టుగా హాస్పిటల్లో ఉన్నాడు. మరి తనకి సహాయం చేసేది ఎవర్రా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నువ్వు తనకి సహాయం చేయనంటున్నావు, ఇక ఆ అపూర్వకు నీకు తేడా ఏంటని చెప్పి శారద అంటూ ఉంటే, ఒకవేళ భూమి నా ఇంట్లో ఆశ్రయం కావాలని నన్ను అడుక్కుంటే అప్పుడు శత్రువు కూతురు నన్ను శరణు వేడి వచ్చిందని ఒక ఈగోతో తనకి ఆశ్రయం కల్పిస్తాను. అదే ఆ అపూర్వ ఇంటికి వెళ్తే తను భూమిని చంపేస్తుంది, అదే మా ఇద్దరికి తేడా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంటే ఏంట్రా నీ ఉద్దేశం, నీ ఇంట్లో ఆశ్రయం ఇవ్వమని భూమిని నేను అడుక్కోవాలని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో శత్రువు అడుక్కున్నప్పుడు మనం వేసే ఎంగిలి కూడులో మామూలు ఆనందం ఉండదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు ఇంతలా మారిపోయావని చెప్పి శారద అంటూ ఉంటుంది. లేకపోతే ఏంటమ్మా, మనం రోడ్డున పడి ఎన్ని కష్టాలు అనుభవించామో అవన్నీ కూడా నువ్వు మర్చిపోయావా? గుడిలో ప్రసాదం కోసం ఎదురు చూసాము, అలాగే హోటల్లో కప్పులు కడుగుతూ మన కడుపులు నింపుకోవడం కోసం వాళ్ళు మిగిలిపోయిన అన్నాన్ని ఇస్తే ఆ అన్నం తిని ఈ స్టేజ్కి రావడానికి ఎంతో కష్టపడ్డామని చెప్పి గగన్ పాత రోజులన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. దాంతో పూర్ణి శారద ఇద్దరు గగన్ మాటలకి ఏడుస్తూ ఉంటారు. పూర్ణి వచ్చి గగన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటే, అమ్మ పూర్ణి, మిమ్మల్ని బాధ పెట్టాలని ఇవన్నీ గుర్తు చేయడం లేదు. మనం ఏ పరిస్థితుల్లో నుండి వచ్చామో అవన్నీ కూడా ఆ కేపీ వల్లే కదా. ఆ శరత్చంద్ర కేపీని గుప్పిట్లో పెట్టుకొని ఇదంతా చేయడం వల్లే కదా మనం ఆ పరిస్థితికి వెళ్ళామని చెప్పి గగన్ గుర్తు చేస్తూ ఉంటాడు. సరే అమ్మా, నీకు మాకంటే ఆ భూమి ఎక్కువైతే ఆ భూమి కోసం నువ్వు తినడం మానేస్తే నీకోసం మేము తినడం మానేస్తామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వద్దురా, నేను కూడా భోజనం చేస్తాను పదా అని శారద అంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్న తర్వాత శారద గగన్తో, రే గగన్, పైకి చెప్పినంత సులువు కాదురా ప్రేమను మర్చిపోయానని చెప్పడం. నువ్వు భూమిని మర్చిపోయానని అంటున్నావు, కానీ నిజంగా నువ్వు మర్చిపోయావా? భోజనం తినగలవా? ముందు నువ్వు తిను, నువ్వు తిన్న తర్వాతే మేము తింటామని శారద అంటూ ఉంటే, సరే అమ్మా అయితే తింటాను చూడండి అంటూ గగన్ శారద వాళ్ళ కళ్ళ ముందే భోజనం తింటూ ఉంటాడు. ఇక రాబోతున్న ఎపిసోడ్లో గగన్ రౌడీల నుండి భూమిని కాపాడి తనను బలవంతంగా ఇంటికి లాక్కొని వస్తూ ఉంటాడు. మరి ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.